హలో అందరికీ, welcome back to my channel S B H D Vizag. ఈరోజు పన్నీర్ రోల్స్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం రండి. ఫస్ట్ పన్నీర్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేడి చేసుకొని దానిలో కొంచెం షాజీరా, ఆనియన్స్ త్రీ ఇలాచీలు, నెక్స్ట్ కొంచెం దాల్చిన చెక్క పౌడరు యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఇది కొంచెం మగ్గినాక టమాటా ముక్కలు, కాజు కొన్ని వేసుకొని దాన్ని కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గినాక కొంచెం కలిపి తీసుకొని దీన్ని చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేగినాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది కాస్త మగ్గినాక ఇందులోనే కొంచెం కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ దీన్ని అడుగు పట్టకుండా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కాసేపు తర్వాత మూత తీసి చూస్తే ఇలా అవుతుంది. దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం లిక్విడ్లా అవ్వడానికి కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. ఇది గ్రేవీ అనేది కొంచెం బాగా మరిగినాక అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కల్ని, వాటిని మనం ఈ గ్రేవీలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. కాస్త మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికినాక మనం కస్తూరి మేతిని ఇందులో యాడ్ చేస్తే పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ పన్నీర్ కర్రీని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఈ ప్రాసెస్లోనే మనం చపాతీ పిండి కలుపుకొని చపాతీలు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నచ్చితే పిల్లలకి healthy food ట్రై చేయండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఆనియన్స్, క్యాప్సికము, క్యారెట్ పక్కన ఉంచుకోవాలి. ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని దానిపైన చపాతీ ఉంచి మనం ముందుగా రెడీ చేసాం కదా కర్రీని, పన్నీర్ కర్రీని దానిపైన వేసుకొని ఇలా లేయర్ లాగా దానిపైన carrot, capsicum, onions and tomato సాస్తో ఇలా రోల్ చేసుకొని మన ఈ ఫాయిల్ని ఇలాగా రోల్ చేసి కిందన క్లోజ్ చేసి పిల్లలకి అందించడమే. Tasty and healthy paneer roll is ready. మీకు కూడా నచ్చిందా? అయితే లేట్ ఎందుకండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.